శ్రీశైలం జలాశయంలో నీటి నిల్వలు అడుగంటుతున్నాయి. ప్రస్తుతం డ్యాంలో నీటి నిల్వలు 105.39 టీఎంసీలకు పడిపోయాయి. ఇప్పటికే విద్యుత్పత్తి రూపంలో తెలంగాణ 358 టీఎంసీలు, ఏపీ 199 టీఎంసీల దిగువన నాగార్జున సాగర్ కు వదిలేశాయి. రబీ పంటలు చేతికి రావాలంటే ఏప్రిల్ వరకు సాగునీరు ఇవ్వాల్సి ఉంది. ఇరు రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తి పేరిట పోటీ పడి దిగువకు నీటిని విడుదల చేస్తుండటంపై పర్యావరణవేత్తలు, సాగునీటి నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుసూదన్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా ఆశించిన స్థాయిలో డ్యాంకు వరద చేరుకున్నప్పటికీ పాలకుల నిర్లక్ష్యం వల్ల విద్యుత్ ఉత్పత్తి తయారీ కోసం నీటిని విడుదల చేయడంతో శ్రీశైలం నీటి నిల్వలు తగ్గాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఈ శ్రీశైలంలో నీటి నిల్వలు పూర్తిగా తగ్గిపోయాయి, ఎలా చూడాలి?
శ్రీశైలం రిజర్వాయర్కు ఈ సంవత్సరం 1550 టీఎంసీల నీరు వచ్చింది. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు శ్రీశైలం కనీస నీటి మట్టం 854 అడుగుల మీద 60 టీఎంసీలు క్యారీ ఓవర్ ఉండాలి. అంటే 854 అడుగుల్లో సుమారుగా 90 టీఎంసీలు ఉంటే దానిపైన 60 టీఎంసీలు అంటే 150 టీఎంసీల నీరు నిల్వ ఉండాలి. ఈరోజు 103 టీఎంసీల నీరు నిల్వ ఉంది ఇక్కడ. అంటే ఏమైపోతుంది నీరు? నాగార్జున సాగర్కు 1167 టీఎంసీల నీటిని తీసుకొని పోయిన వైనం మనకు కనపడుతోంది. చట్ట ప్రకారం శ్రీశైలం ప్రాజెక్టును నిర్వహణ ప్రకారం కేవలం నాగార్జున సాగర్కి ఇవ్వాల్సింది 264 టీఎంసీలు అయితే మిగిలిన నీరంతా కూడా శ్రీశైలంలో ఉంచాల్సిన అవసరం ఉంది. అయితే వరద వచ్చినప్పుడు కొంత నీళ్లు అధికంగా పోయినప్పటికీ మిగిలిన నీళ్లు నిలబెట్టి శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలాగా ఉంచాల్సిన అవసరం ఉంటే ఈరోజు నాగార్జున సాగర్ నిండుకుండలాగా 248 టీఎంసీలు నీరు ఉన్నప్పటికీ కూడా ఎగువ ప్రాంతాన్ని ఖాళీ చేసి దిగువకు తీసుకుపోతున్నారంటే ఇది ఒక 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 ప్రత్యేక కారణాలతో రాయలసీమను ఎండగట్టే లక్ష్యంతోనే జరుగుతున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎగువన నీరు లేకుండా దిగువకు తీసుకుపోతే దిగువ నుండి పైకి నీరు తీసుకురావడం చాలా కష్టం. దిగువన అంత నీళ్లు ఉన్నప్పుడు ఆ నీటిని నిర్వహణ చేసుకుంటూ అత్యంత అవసరం ఉన్నప్పుడు ఎగువ నుండి కిందికి తీసుకుపోవాల్సిన ప్రభుత్వాలు రాయలసీమ అంశాన్ని మాట్లాడిన వైన స్పష్టంగా కనపడుతుంది. నిన్నటికి నిన్న 8వ తారీఖు కూడా తెలంగాణ ప్రభుత్వం అటు ఎలక్ట్రిసిటీ కోసం నీళ్లు తీసుకుపోతుంటే ఈ అంశాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఉంది. ఈ ప్రభుత్వం ప్రధానమంత్రితో కూడా సన్నిహిత సంబంధాలు నిర్వహిస్తున్న సందర్భంలో ఇలాంటి కీలక అంశాలను ఒక ప్రాంతం 42% భూభాగం ఉన్న ఆంధ్రప్రదేశ్లో భూభాగం ఉన్న రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకమైన రాయలసీమ ప్రాంతంలో అన్యాయం జరుగుతుంటే మాట్లాడకపోవడం చాలా శోచనీయం. ఈ సందర్భంలో మేము అందరికీ రాయలసీమ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఈ శ్రీశైలం మీద ఆధారపడిన నెల్లూరు ప్రతినిధులకు, ప్రకాశం ప్రతినిధులకు కూడా చెప్తున్నాం, మీరు గట్టిగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి. శ్రీశైలం నిర్వహణ జరగకపోతే ఇటు రాయలసీమ కానీ, నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, ఈవెన్ మహబూబ్నగర్ జిల్లాలు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. నీరంతా తీసుకుపోతూ సముద్రంలోకి పారబోస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆవేదనగా 815 టీమ్స్లు సముద్రంలోకి పారబోసామని చెప్పిన వైనం మనం అసెంబ్లీలో చూసాం. 815 కాదు, ఈరోజు 860 టీమ్స్ నీటిని సముద్రంలో పారబోసారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, ఆవేదనలతో లేదా మీరు సానుభూతి ప్రకటించడం వల్ల రాయలసీమ మేలు జరగదు. మీరు ఈరోజు స్పష్టంగా దీని మీద, రాయలసీమ అంశాల మీద ఏదైతే మీరు అమరావతి కోసం, ఏదైతే పోలవరం కోసం మీరు పోరాడుతున్నారో అదే స్ఫూర్తితో రాయలసీమలో శ్రీశైలం ప్రాజెక్టు యొక్క నిర్వహణ కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. పక్క రాష్ట్రాన్ని ఒప్పించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. మోడీ గారి దగ్గరికి రాయబారానికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. 42% భూభాగం ఎండిపోతూ ఉంటే దీన్ని చూస్తూ కూర్చోవడం మాత్రం ఎలాంటి దాన్ని రాయలసీమ సమాజం ఆహ్వానించదు. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక విషయాన్ని అయితే సూటిగా చెప్పదలుచుకున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఏ రోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వనంతగా రాయలసీమ సమాజం ఈరోజు మద్దతు ఇచ్చింది. ఆ మద్దతును నిలబెట్టుకోవడానికి, రాజకీయం కూడా కొనసాగించడానికి రాయలసీమ అంశాలకు మీరు పోలవరం, పట్టిసీమ కంటే లేదా అమరావతి కంటే ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలను మీరు స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మీరు వెనకబడిన జిల్లాలకు కావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ అంశాలను, ఈ ప్రాంతంలో చెరువుల కోసం చేయాల్సిన ప్రాజెక్టుల గురించి అంటూ కూడా నిన్న మోడీ గారు వచ్చినప్పుడు మాట్లాడతాను అనుకున్నాం. మీరు మాట్లాడకపోవడం మమ్మల్ని కలిచివేసింది. ఇప్పటికైనా అంశాలను దృష్టి పెట్టుకొని రాయలసీమ శ్రీశైలం హక్కు నిలబెట్టడం కోసం, రాయలసీమలో చెరువుల నిర్మాణం కోసం ప్రత్యేక ప్యాకేజీ నిధులు సాధించడం కోసం పోరాటం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రధానంగా చెప్పండి సార్, ఇప్పుడు శ్రీశైలం జలాశయంలో నీరు నిల్వ లేకపోతే శ్రీశైలం పైనే ఆధారపడి ఉన్నాయి అన్ని ప్రాజెక్టులన్నీ రాయలసీమకు సంబంధించి. వాటి పరిస్థితి ఏంది? రబీకి రైతుల కష్టాలు ఎలా ఉండబోతున్నాయి?
శ్రీశైలం ప్రాజెక్టు మీద ఆధారపడిన ప్రాజెక్టులు ఈరోజు రాయలసీమలో ఉన్న గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, తెలుగుగంగ కానీ, వెలుగొండ కానీ, ఈ ప్రాజెక్టులన్నీ శ్రీశైలం ప్రాజెక్టు మీద ఆధారపడి ఉన్నాయి. అన్ఫార్చునేట్గా వరద వచ్చినప్పుడు కూడా ఈ నీటిని నిలబెట్టుకోవడానికి కావాల్సిన నిర్మాణాలు కూడా సక్రమంగా జరగకపోవడం వల్ల మనం నీటిని బ్రహ్మసాగర్లో పూర్తిగా దింపుకున్నా చెరువులు ఆయకట్టుకు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా గండికోటలో నీళ్లు నింపుకున్నా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. నీళ్లు ఉపయోగించుకోలేని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మనం ఈరోజు శ్రీశైలంలో నీటి నిర్వహణ సక్రమంగా ఉంటే ఉన్న అరకొర నిర్మాణాలతో సరే నిదానంగా కొద్ది కొద్దిగా నీళ్లు తీసుకుంటూ రబీకి ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. మీరు నిధులు కేటాయిస్తూ ఆ కాలువలను పునరుద్ధరిస్తూ రిపేర్లు చేసి నీటిని తక్షణం తీసుకొని ఆయకట్టుకి ఇచ్చేంత వరకు చేసేంత వరకు శ్రీశైలంలో నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈరోజు మీరు దిగువనున్న నాగార్జున సాగర్లో కావాల్సిన నీళ్లు ఉన్నాయి. ఈరోజు మీకు 248 టీమ్స్లో నీరు ఉన్నప్పుడు ఎగువన తీసుకుపోయేదానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే ఈరోజు మీరు గోదావరి పెన్నా అనుసంధానం అంటున్నారు, అది తీసుకొచ్చినా ఈరోజు మా దగ్గర ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా డిఫంక్ట్ అయిపోయి ఉన్నాయి.
ఈ ఉన్న కృష్ణా జలాలని వినియోగించుకోలేని నేపథ్యంలో దీనికి నిధులు కేటాయిస్తూ వీటిని రిపేర్ చేసుకుంటూ వీటికి ఈరోజు గుండేల రిజర్వాయర్ నిర్మాణం కానీ, సిద్ధేశ్వరాలు నిర్మాణం కానీ, ఈ అంశాలను చెప్పకుండా బ్రహ్మసాగర్కు నీళ్లు తీసుకుపోయే ప్రధాన కాలువలు చేయడం కానీ, హంద్రీనీవా కాలువను వెడల్పు చేస్తాం, చివరి వరకు నీళ్లు తీసుకుపోతాం అంటున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు పందికోనను హంద్రీనీవా ప్రాజెక్టులో మొట్టమొదటిగా ఉన్న పందికోనలో 64,000 ఎకరాలకు నీళ్లు తీసుకుపోవాల్సి ఉంటే ఇన్ఫ్లో రెగ్యులేటర్ సరిగా లేక, అవుట్ఫ్లో రెగ్యులేటర్ లేక దాన్ని సరి చేయవలసిన వాళ్ళు దాని గురించి మాట్లాడడం లేదు. చాలా బాధగా ఉంది. ఈరోజు ఇరిగేషన్ మినిస్టర్ గారు రాయలసీమలో ప్రతి నెల 10 రోజులు తిరిగి దీన్ని చక్కబెడతానన్నవాడు ఈరోజు పందికోన గురించి ఏం మాట్లాడకుండా మేము కాలువలు వెడల్పు చేస్తాం, కుప్పం వరకు నీళ్లు తీసుకుపోతామని మాట్లాడుతున్న వైనం ఇది కేవలం మభ్యపరిచే అంశం లాగానే మాకు కనిపిస్తోంది. కాబట్టి తక్షణమే పందికోనలో కూడా నీళ్లు నిలబెట్టి 60,000 ఎకరాలకు వచ్చే సీజన్లో ఇవ్వడానికి ఏం చేస్తారో చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఏదైతే రాయలసీమ పైన ప్రత్యేక దృష్టి సారించి రాయలసీమ రైతాంగానికి సాగునీరు అందించాలి, రాయలసీమ ప్రాంతానికి తాగునీరు అందించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News.